రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర నూతన డీజీపీగా శివధర్ రెడ్డి నియామకమయ్యారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులను అందుకున్నారు. నూతన డీజీపీగా అక్టోబర్ 1న శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టనున్నారు. ఐపీఎస్ 1994 బ్యాచ్ కు చెందిన శివధర్ రెడ్డి గ్యాలంట్రీ మెడల్, అలాగే పోలీస్ మెడల్, ప్రెసిడెంటల్ మెడల్, ఐక్యరాజ్య సమితి మెడల్ సహా అనేక అవార్డులు అందుకున్నారు శివధర్ రెడ్డి. ప్రస్తుతం శివధర్ రెడ్డి రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేస్తున్నారు. హైదరాబాద్ లో జన్మించిన శివధర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పెద్దతుండ్ల గ్రామం. ఇక ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత విద్య వరకు హైదరాబాద్ లోనే ఆయన చదువుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేసి కొంతకాలం అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ క్లియర్ చేసి 1994లో ఇండియన్ పోలీస్ సర్వీస్ లోకి ఇక ప్రవేశించారు. ASPగా విశాఖపట్నంలోని అనకాపల్లి, నర్సీపట్నం, చింతపల్లిలో పనిచేశారు. గ్రేహౌండ్స్ స్క్వాడ్రన్ ను కమాండర్ గా బెల్లంపల్లి, ఆదిలాబాద్, నల్లగొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు జిల్లాల ఎస్పీగా సేవలందించారు. తెలంగాణ రాష్ట్ర నూతన డీజీపీగా శివధర్ రెడ్డి నియామకమయ్యారు. ఇక ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులను అందుకున్నారు. నూతన డీజీపీగా అక్టోబర్ 1న శివధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక ఐపీఎస్ 1994 బ్యాచ్ కు చెందిన శివధర్ రెడ్డి గ్యాలంట్రీ మెడల్, అలాగే పోలీస్ మెడల్, ప్రెసిడెంట్ మెడల్, అలాగే ఐక్యరాజ్య సమితి మెడల్ సహా అనేక అవార్డులు అందుకున్నారు శివధర్ రెడ్డి. ప్రస్తుతం శివధర్ రెడ్డి రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేస్తున్నారు. ఇక హైదరాబాద్ లో జన్మించిన శివధర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పెద్దతుండ్లు గ్రామం. ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత విద్య వరకు హైదరాబాద్ లోనే ఆయన చదువుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేసి కొంతకాలం అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ క్లియర్ చేసి 1994లో ఇండియన్ పోలీస్ సర్వీస్ లోనికి ప్రవేశించారు.
ASPగా విశాఖపట్నంలోని అనకాపల్లి, నర్సీపట్నం, చింతపల్లిలో పనిచేశారు. గ్రేహౌండ్స్ స్క్వాడ్రన్ కమాండర్గా బెల్లంపల్లి, ఆదిలాబాద్, అలాగే నల్లగొండ, శ్రీకాకుళం, నెల్లూరు, గుంటూరు జిల్లాల ఎస్పీగా సేవలందించారు.